హాయ్ అండి, నేను మీ హరిలతని. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. ఈరోజు నేను మీకు వంజరం చేప అంటారు కదా, ఆ వంజరం చేప ఇగురు అనేది నేను మీకు చూపిస్తున్నానండి. ముందుగా చేపల్ని బాగా ఉప్పేసి సాల్ట్ వేసి బాగా కడుక్కోవాలి. కడిగిన తర్వాత అందులోని కారం అనేది మీరు తినేదాన్ని బట్టి వేసుకోవచ్చండి. నేనైతే ఒక రెండు స్పూన్లు కారం వేసుకున్నాను. అలాగే తగినంత ఉప్పు కూడా వేసుకున్నానండి. ఇందులో తగినంత ఆయిల్ కూడా వేసుకున్నాను. ఆయిల్ వేసుకుని బాగా ముక్కలకు పట్టే విధంగా కలుపుకోవాలండి. ఇలాగా ముక్కలకి ఉప్పు కారం పట్టించి ఒక అరగంట సేపు అయితే పక్కన పెట్టుకుంటే మనకు చేప ముక్కలకు ఉప్పు కారం అనేది బాగా పడుతుంది. ఇప్పుడు చూసారు కదా, ముక్కకు బాగా ఉప్పు కారం పట్టించాం కదా. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకుందామండి. మిక్సీ జార్లోని ఒక కప్పు ఉల్లిపాయలు వేసుకున్నాను. అలాగే ఒక కప్పు టమాటీ ముక్కలు వేసుకున్నాను. ఇప్పుడు దీన్ని బాగా మిక్సీకి పట్టుకోవాలి. చూసారు కదా, పేస్ట్ చేసుకున్నాం కదా. ఇప్పుడు స్టవ్ మీద కళాయి పెట్టుకొని అందులోని ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ అనేది బాగా మరగాలి. ఆయిల్ మరిగిన తర్వాత ఈ ఉల్లిపాయ టమాటీ పేస్ట్ ఉంది కదా, దీన్ని వేసుకొని బాగా వేయించుకోవాలి. ఎందుకంటే పచ్చి ఉల్లిపాయ టమాటీ కాబట్టి బాగా వేగనివ్వాలండి. అలాగే ఒక మూడు పచ్చిమిర్చి కూడా సన్నగా పొడుగ్గా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇప్పుడు ఈ ఉల్లిపాయ టమాటీ పచ్చివాసన పోయేంత వరకు కూడా బాగా మనం వేయించుకోవాలండి. చూసారు కదా, ఆయిల్ అనేది సపరేట్ అవుతుంది. ఇలాగ మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలండి, లేదనంటే కళాయికి అడుగు భాగం పట్టేస్తుంది. ఇప్పుడు ఇందులో ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని బాగా కలుపుకోవాలండి. చూసారు కదా, ఇప్పుడు మళ్ళీ మనం ఒకసారి బాగా కలుపుకుందామండి.
ఇప్పుడు ఇందులోని కొద్దిగా గరం మసాలా పొడి అనేది వేసుకుందాం. ఇప్పుడే గరం మసాలా పొడి వేసుకొని కూడా ఒకసారి అయితే బాగా కలుపుకుందాం. ఇలా ఒక నిమిషం వేగనివ్వాలండి గరం మసాలా పొడి వేసుకున్న తర్వాత. ఇప్పుడు చూసారు కదా, మనకి బాగా అల్లం వెల్లుల్లి సారీ అండి ఉల్లిపాయ టమాటీ పేస్ట్ అనేది బాగా వేగింది. ఆయిల్ అనేది కూడా మనకు బాగా సపరేట్ అయిపోతుంది. ఇప్పుడు ఒకసారి కలుపుకొని మనం ఇప్పుడు ఉప్పు కారం పట్టించిన చేప ముక్కలు అయితే ఉన్నాయి కదండి, అవైతే మనం ఇప్పుడు ఒక్కొక్కటి అయితే వేసుకుందాము.
ఇప్పుడు చూసారు కదా, ఈ చేప ముక్కలను అయితే మనం ఇప్పుడు ఒక్కొక్కటి కింద వేసుకోవాలి. చేప ముక్కల్ని ఎప్పుడు కూడా మనం కర్రీ ఎగురు పెట్టుకున్నప్పుడైనా పులుసు పెట్టుకునేటప్పుడైనా మనం ఒక వారికి అని అంటే ఒకదానికొకటి అతుక్కోకుండా పక్క పక్కన అన్నట్టుగా బాగా పేర్చాలండి. ఒకదాని మీద ఒకటి ఎప్పుడు కూడా చేపలు అనేవి వెయ్యకూడదు. చూసారు కదా, ఇలాగైతే పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక రెండు నిమిషాల పాటు కలపకుండా ఇలా ఉంచాలండి. ఇప్పుడు అన్ని ముక్కలు వేసుకున్నాం కదా, ఒక రెండు నిమిషాలు అయితే వేగిన తర్వాత ఇప్పుడు మనం గరిటె పెట్టకుండా ఇలాగ క్లాత్ పట్టుకొని గిన్నె ఇలాగైతే కలుపుకోవాలి. ముక్క అంటే విడిపోకుండా ఉంటుందండి. ఇప్పుడు మళ్ళీ ఒక నిమిషం తర్వాత చేప ముక్కలకు ఉప్పు కారం పెట్టిన గిన్నె ఉంటుంది కదా, అందులో కొద్దిగా కారం ఉంటుంది కాబట్టి అందులోనే వాటర్ వేసుకొని బాగా కలిపి ఆ వాటర్ని అయితే ఇందులో వేసుకోవాలి.
వేసుకొని ఒకసారి అయితే బాగా కలుపుకోవాలండి. కలుపుకొని మూత అయితే పెట్టేసుకోవాలి.
మూత పెట్టుకొని మధ్య మధ్యలో మనం మూత తీసుకొని చూసుకుంటూ ఉండాలి. మనకి గ్రేవీ అనేది ఎంతవరకు కావాలో అంతవరకు ఉంచుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. కొంతమంది గ్రేవీ ఎక్కువగా ఉంచుకుంటారు, కొంతమంది తక్కువగా అంటే దగ్గరకు వచ్చేంత వరకు కూడా ఉంచుకుంటారు కదా, చిక్కబడేంత వరకును. మనం ఇది ఇగు వంజరం ఇగురు కాబట్టి కొంచెం దగ్గరికి అయితే చేద్దామండి. చూసారు కదా, ఆల్మోస్ట్ అయితే మనకి కర్రీ అనేది రెడీ అయిపోయిందండి. ఇంకొకసారి ఒకసారి బాగా కలుపుకుందాం. చూసారు కదా, చేపల్లోకి ఎప్పుడు కూడా కొద్దిగా మనకి ఆయిల్ అనేది వేసుకోవాలి. ఆయిల్ అనేది సపరేట్ అవుతున్నప్పుడు చేసి ఇంకా మనం స్టవ్ అనేది ఆఫ్ చేసుకోవాలండి. స్టవ్ ఆఫ్ చేసుకుంటే ఇంకా మన వంజరం కర్రీ అనేది రెడీ అయిపోయినట్టే. అదే ఇగురు అని అన్నాను కదండి, వంజరము ఇగురు అనమాట, చేప ఇగురు. ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నానండి. నచ్చితే లైక్ చేయడం అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకుంటున్న వాళ్ళందరికీ కూడా చాలా చాలా thanks అండి. మీ సపోర్ట్ ఎప్పుడు ఇలాగే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ఇంకో మంచి వీడియోతో నేను మళ్ళీ మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు చూస్తూనే ఉండండి. Thank you for watching.